సూపర్ మార్కెట్లో రూమ్లో రుద్ర వర్క్ చేస్తూ ఉంటే పిఏ పరిగెత్తుకుంటూ వచ్చి సార్ సార్ అని అంటాడు. పోలీసులు ఎంక్వైరీ కోసం వచ్చారు అని పిఏ చెప్తాడు. ఇక సూపర్ మార్కెట్లో అందరి ముందు ఇన్స్పెక్టర్ రుద్రతో మాట్లాడుతూ, మీ సూపర్ మార్కెట్లో ఒరిజినల్ ఆయిల్ బదులుగా కల్తీ ఆయిల్ ప్యాకెట్లు సూపర్ మార్కెట్లో ఉంచారని మీ కంప్లైంట్ అని ఇన్స్పెక్టర్ రుద్రతో అంటూ ఆయిల్ ప్యాకెట్లన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. అక్కడ గంగా వీర్ కూడా ఉంటారు. వెంటనే ఇన్స్పెక్టర్ మీ దగ్గర ఉన్న స్టాఫ్స్ మొత్తాన్ని చెక్ చేయాలి అని అంటాడు. అందరూ లైన్లో నిలబడి వాళ్ళ లగేజ్ ఇన్స్పెక్టర్ ముందు పెడతారు. అందులో భాగంగా అందరిది చెక్ చేస్తూ గంగ తీసుకువచ్చే హ్యాండ్ బ్యాగ్ని కూడా చెక్ చేస్తారు. అందులో కల్తీ ఆయిల్ ప్యాకెట్లు దొరుకుతాయి. ఇక అంతే, అక్కడున్న వాళ్ళందరితో సహా రుద్ర గంగ కూడా షాక్ అవుతారు. ఏంటి గంగ, ఆ కల్తీ ఆయిల్ ప్యాకెట్లు నీ బ్యాగులోకి ఎందుకు వచ్చాయి అని వీరు వెటకారంగా అడుగుతాడు. గంగ చాలా కంగారు పడుతూ ఉంటుంది. గంగను రుద్ర చూస్తూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.